ఇక next important is documentation. Visa ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఎట్లాంటి must have documents అంటూ ఏమైనా ఉంటాయా? ఉంటే ఒకవేళ ఏదన్నా మిస్ అవుతే పరిస్థితి ఏంటి? అది must have documents ఏంటో చెప్పండి ఒకసారి.
సో ఇప్పుడు ఇది చాలా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ అని చెప్పాను కదా నేను మీకు.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక డాక్యుమెంట్ మిస్ అయింది. ఇప్పుడు మీకు ఒక డాక్యుమెంట్ ఉందా అంటే, నేను మిస్ అయింది అని అంటే అది that gives a negative impression.
Exactly.
Visa reject అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అన్ని రకాలుగా డాక్యుమెంటేషన్ చెక్ చేసుకొని వెళ్ళమని చెప్తా. మీరు ఇప్పుడు మీకు కావాల్సిన డాక్యుమెంటేషన్లో ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ డాక్యుమెంటేషన్గా మీరు డివైడ్ చేసుకోండి.
అవును. అవును.
ఫస్ట్ ఏంటంటే ఇమిగ్రేషన్ డాక్యుమెంట్స్ అని పెట్టుకోండి, దాని తర్వాత వర్క్ అని పెట్టుకోండి, తర్వాత ఎడ్యుకేషన్ అని పెట్టుకోండి, ఫోర్త్ is finance అని పెట్టుకోండి.
రైట్.
సో ఈ ఫోర్ కేటగిరీస్గా డివైడ్ చేసుకోండి మీరు. When I say immigration అంటే ఖచ్చితంగా కావాలి. ఇవైతే ఇవి లేకపోతే ఇంకా మీరు లోపలికి కూడా ఎంటర్ అవ్వనివ్వరు.
హ్మ్.
That is passport, appointment confirmation, DS-160 form.
Okay.
ఈ మూడు మాత్రం మీకు 100% కావాలి. I-20, I-20 is one.
Right. Okay.
ఈ Four ఖచ్చితంగా కావాలి మీకు.
Right. Okay.
ఎందుకంటే అపాయింట్మెంట్ లెటర్ చూపిస్తే కానీ అండ్ పాస్పోర్ట్ చూపిస్తే కానీ మీకు లోపలికి ఎంటర్ అవ్వనివ్వరు.
Correct.
లోపలికి ఎంటర్ అయిన తర్వాత మీ DS-160 form scan చేయాలి కదా.
అవును.
స్కాన్ చేస్తే తప్ప మీకు you won't be in.
Right.
DS-160 form scan చేస్తేనే కదా మీతో ఇంటర్వ్యూ చేసేది.
అంతే కదా!
సో ఈ four documents: passport, I-20, appointment letter, DS-160 form, ఈ four are very important.
right. Must.
100% must.
ఆ!
ఈ ఫోర్ డాక్యుమెంట్స్తో పాటు ఇమిగ్రేషన్కి నేను ఇంకొకటి ఏంటంటే సెవిస్ ఫీ అని ఒకటి ఉంటుంది అన్నట్టు.
ఓకే.
$350 పే చేయాల్సి ఉంటుంది స్టూడెంట్కి అయితే.
ఆ!
సో ఇది this is only for the student.
Okay.
ఈ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు $350 చేయగలిగి వాళ్ళకి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది.
హ్మ్.
ఇమిగ్రేషన్ దాంట్లో ఇదొకటి డాక్యుమెంట్ యాడ్ చేయండి. ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అన్నప్పుడు ఏంటంటే మీ 10th, intermediate, మీరు ఇప్పుడు ఒకవేళ బీటెక్ చేసి మీరు మాస్టర్స్కి వెళ్ళాలనుకుంటే బీటెక్ డాక్యుమెంట్స్ లేదా బ్యాచిలర్స్ డాక్యుమెంట్స్.
ఓకే.
అంటే నేను బ్యాచిలర్ డాక్యుమెంట్స్ అంటే, బ్యాచిలర్ డాక్యుమెంట్స్ అన్నప్పుడు అన్ని individual memos, overall consolidated memo, provisional certificate and ఇంకా బోనఫైడ్ సర్టిఫికేట్ అట్లాంటివి ఏమైనా ఉంటే, వాటితో పాటు నేను GRE, TOEFL, IELTS, PTE, Duolingo ఇట్లాంటి ఎగ్జామ్స్ ఉంటే వాటి ఆ డాక్యుమెంట్స్.
హ్మ్. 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 అచ్చా!
యా, ఎడ్యుకేషన్ రిలేటెడ్గా మీకు ఇప్పటి వరకు మీరు ఏదైతే చదువుకున్నారు, ఒకవేళ మీరు మాస్టర్స్ కూడా చేసి పిహెచ్డీకి వెళ్ళాలనుకుంటే మాస్టర్స్ డాక్యుమెంట్ కూడా.
హ్మ్. అచ్చా!
సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు తీసుకెళ్ళాలి.
ఒరిజినల్సా?
అన్ని ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి.
Right. ఆ!
Okay, that is one thing. ఇది నేను ఎడ్యుకేషన్ రిలేటెడ్గా అంట. వర్క్ ఎక్స్పీరియన్స్. వర్క్ ఎక్స్పీరియన్స్ అన్నప్పుడు ఏంటంటే, ఒకవేళ మీరు చదువు అయిపోయింది, మీరు 1, 2, 3, 4 సంవత్సరాలు జాబ్ చేశారనుకుందాం. జాబ్ చేస్తున్నప్పుడు ఏంటంటే వర్క్ ఎక్స్పీరియన్స్ అండ్ మీరు offer letter, pay stubs and tax return documents ఏమైనా ఉంటే, అండ్ ఐడి కార్డ్, మీకు ఈ లాస్ట్ మీ వర్క్ ఎక్స్పీరియన్స్లో ఏమైనా అప్రిషియేషన్ వచ్చినాయి కావచ్చు, లేదా ఇంకా ఏమన్నా మీకు బెస్ట్ బెస్ట్ ఎంప్లాయీ అట్లా ఉంటే అవి తీసుకెళ్ళొచ్చు.
హ్మ్.
సో వర్క్ రిలేటెడ్గా మీకు కావాల్సినవన్నీ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకొక లెటర్లో ఏంటంటే no objection certificate, like నేను ఒకవేళ ఇప్పుడు పోలీస్ కాదండి, పోలీస్ కాదండి.
ఓకే. పోలీస్ నుంచా? పోలీస్ నుంచా? ఆ!
ఇప్పుడు ఒకవేళ వీళ్ళకి ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నారు, మాస్టర్స్ చేయడానికి 2 సంవత్సరాలు వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి.
అచ్చా! ఓకే. ఓకే. ఆ!
ఒకవేళ కనుక కంపెనీ ఒక 2-3 ఇయర్స్ మీరు వెళ్ళి అక్కడ చదువుకొని, లేదా 2 ఇయర్స్ చదువుకొని ఇక్కడికి వస్తే మళ్ళీ మిమ్మల్ని తీసుకోవడానికి రెడీగా ఉన్నామని కూడా కొంతమంది డాక్యుమెంట్స్ ఇస్తారు అట్లా.
అచ్చా! అంటే వాడు రిజెక్ట్ అక్కడే ఉండిపోతాడేమో అని భయపడకుండా.
భయపడకుండా అని కాదు, మీరు ఎప్పుడు వచ్చి అంటే మీరు చాలా బాగా పనిచేస్తారు మాకు, మళ్ళీ మీరు వచ్చినా కానీ మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నామని ఇస్తే వీసాలో ఈ డాక్యుమెంట్ కొంచెం హెల్ప్ అవుతుంది.
<laughs> ఓకే. అచ్చచ్చా!
ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ జాబ్ చేసుకుంటా అంటే వీసా ఆఫీసర్కి ఒక పొటెన్షియల్ ఇమిగ్రెంట్ కాకుండా మళ్ళీ వచ్చి ఇక్కడ చేసుకుంటారు అనేది ఒక నమ్మకం వస్తుందని అట్లా కొంతమంది డాక్యుమెంట్ తీసుకుంటారు.
ఓహ్! Wonderful. Okay. Okay.
So ఇప్పుడు మనకి ఏమైపోయింది? ఎడ్యుకేషన్ అయిపోయింది, Immigration అయిపోయింది, వర్క్ ఎక్స్పీరియన్స్ అయిపోయింది.
Work. Work.
మెయిన్గా ఇంపార్టెంట్ అంటే ఫినాన్స్.
అచ్చా!
ఫినాన్షియల్ డాక్యుమెంట్స్ ఎట్లాంటివి అంటే, ఇప్పుడు మీరు అమెరికాకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు వెళ్ళాలి, చదువుకోవాలి, చదువుకున్న అక్కడ మీకు ఖర్చులు ఉంటాయి, తర్వాత మళ్ళీ మీరు రావాలి.
అవును.
వీటన్నిటి ఖర్చుకి I-20లో మీకు మెన్షన్ చేస్తారు అన్నట్టు.
హ్మ్.
మీ యూనివర్సిటీ ఫీజు ఎంత, మీ ఇన్సూరెన్స్ ఎంత, మీ ఖర్చులకు ఎంత అవుతుంది, మీ బుక్స్కి ఎంత అవుతుంది, అంతా అక్కడ ఎస్టిమేషన్ ఇస్తారు మనకి.
హ్మ్.
9 మంత్స్కి ఎస్టిమేషన్ ఇస్తారు. దాన్ని మనం 2 ఇయర్స్కి మనం అంటే 2 ఇయర్స్కి మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఎంత అమౌంట్ అవుతుంది. Let's say for example 9 months అంటే వాళ్ళు సమ్మర్ బ్రేక్ని కన్సిడర్ చేసి 9 మంత్స్ అంటే సమ్మర్కి బ్రేక్ తీసుకుంటారని చెప్పేసి 9 మంత్స్ అంటే ఒక సెమిస్టర్ 4 మంత్స్ 10 డేస్ అట్లా ఉంటుంది కాబట్టి రెండు సెమిస్టర్లకి 9 నెలలని అంచనా వేసి ఇస్తారు అన్నట్టు వాళ్ళు.
ఆ!
అంటే అది హాఫ్ ఆఫ్ the fee అనుకోవాలి. Let's say అక్కడ ఒక 20 లక్షలు ఉందనుకోండి, డబల్ 40 లక్షలు కావాలి, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఆ! రైట్. రైట్.
ఈ 40 లక్షల్ని మనం వీసా ఆఫీసర్కి చూపించాలి.
Okay.
That should be immediately available funds అన్నట్టు.
ఆ!
ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు నాకు ఇల్లు ఉంది, నా దగ్గర 2 లక్షలే ఉంది, ఇప్పుడు నా దగ్గర 5 లక్షలే ఉంది, బట్ నా దగ్గర ఇల్లు ఉంది, ఆస్తి ఉంది అంటే కాదు, అక్కడ ఇమీడియట్లీ అవైలబుల్ అంటే ఇప్పుడు మీకు అడ్మిషన్ ఇవ్వగానే వెంటనే అక్కడికి వెళ్ళి మీరు ఫీజు కట్టుకొని మీరు అక్కడ ఉండడానికి ఇమీడియట్ అవైలబుల్ అంటే సేవింగ్స్ అకౌంట్లో అట్లా ఉండేట్టు ఉండాలి.
ఆ! కుదరదు. రైట్. రైట్. అవును. అవును.
లేదా ఇప్పుడు మనకు కొంతమంది ఫిక్స్డ్ డిపాజిట్స్ పెట్టుకుంటారు, అంటే బ్రేక్ చేయడానికి రెడీగా ఉన్న అమౌంట్ కూడా ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా చూపించుకోవచ్చు.
అవును. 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 చూయించుకోవచ్చు. ఓహ్!
వీటితో పాటు నేనేమంటున్నానంటే వీటితో పాటు అంటే వీటికి కావాల్సింది ఏంటంటే బ్యాంక్ స్టేట్మెంట్స్, మీ అకౌంట్లో డబ్బులు ఉన్నట్టు.
హ్మ్.
మీ అకౌంట్ అంటే ఏంటంటే స్టూడెంట్ అకౌంట్లోనే కాదు, స్పాన్సర్ అకౌంట్ కూడా, father account, mother account, sister account, brother account కూడా ఓకే.
అచ్చా! ఫాదర్ అకౌంట్‌లో.
కానీ నేనేం చెప్తానంటే ఫస్ట్ ప్రయారిటీ స్టూడెంట్ అకౌంట్లో ఉంటే బెటర్, లేదంటే పేరెంట్స్ ఈ అకౌంట్లో ఉండి వాళ్ళ దగ్గర నుండి ఒక అఫిడవిట్ ఒకటి అండ్ బ్యాంక్లో డబ్బులు ఉన్నట్టు.
హ్మ్. పేరెంట్స్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ ఫాదర్ స్పాన్సర్ చేస్తున్నారు, అతను ఏం చేస్తున్నారు, ఇప్పుడు let's say government employee అనుకోండి, గవర్నమెంట్ ఎంప్లాయీ నుండి అతని ఎక్స్పీరియన్స్ లెటర్ కావచ్చు, అతని ట్యాక్స్ రిటర్న్స్ కావచ్చు, బ్యాంక్ స్టేట్మెంట్స్ కావచ్చు, ఎంత శాలరీ వస్తుంది అనేది అవన్నీ కూడా పెట్టుకుంటే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ లాగా మీకు యూజ్ అవుతాయి.
అవును. ఓకే. ఓకే.
సో ఈ డాక్యుమెంట్స్ పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే ఎంత ఎంత ఖర్చు అవుతుందంటే పలానా 40 లక్షలు ఖర్చు అవుతుంది, ఆ 40 లక్షలు నా అకౌంట్లో ఉంది.
హ్మ్.
ఇవి కాకుండా let's say for example మీ బాబుని పంపిస్తున్నారు మీరు, 40 లక్షలు ఉంది మీ దగ్గర, ఉన్న 40 లక్షలు మొత్తం పంపిస్తే వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా, ఇంకా సిబ్లింగ్స్ ఉంటే ఎట్లా అనే దాని గురించి మనం ఇంకా సపోర్టింగ్ ఫినాన్స్ కూడా చూపించాలి.
అవును. అంతే గదా!
అంటే which can be non movable assets ఉంటాయి కదా, Movable assets, non movable assets ఉంటాయి అన్నట్టు.
Materialized. ఆ! అచ్చా! ఓహ్! ఆ! ఆ!
అంటే నాన్ మూవబుల్ అంటే ఏంటంటే ఇప్పుడు
అవసరమైతే ఆస్తులు అమ్మైనా చదివిస్తా అని చెప్పాలి.
కాదు కాదు, ఆస్తులు అమ్మి చదివిపిస్తాను కాదు, మా దగ్గర ఆస్తులు ఉన్నాయని చూపించాలి.
ఆ! <laughs> అదే.
అంటే ఈ 40 లక్షలే కాకుండా ఒక కోటి రూపాయలు ఎంతో, అంటే అన్ని మనకు Land కావచ్చు, ఓపెన్ ల్యాండ్ కావచ్చు, అదర్ బిల్డింగ్స్ కావచ్చు, ఇంకా వేరే ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఎల్ఐసి బాండ్స్ కావచ్చు, ఇవన్నిటిని ఇదంతా ఆస్తి ఉంది మాకు.
Exactly. Worth. Yeah! హ్మ్. హ్మ్.
ఈ ఆస్తితో పాటు ఇమీడియట్గా చదువుకోవడానికి 40 లక్షలు ఉండేవి.
ఓకే.
అండ్ అప్పుడప్పుడు అడగొచ్చు వాళ్ళు, ఈ 40 లక్షలు ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో చాలామంది ఏం చేస్తారంటే, ఈ విషయం చెప్పొచ్చో లేదో కానీ చెప్తున్నాను.
ఆ! ప్లీజ్.
ఏంటంటే చాలామంది చేసేది ఏంటంటే, ఒకవేళ మీరు ప్రాసెస్ చేయాలి అని అనుకున్నప్పుడు లింక్ కూడా చూపించాలి. 40 లక్షలు ఎలా వచ్చిందని కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహ్!
సో చాలామంది ఏంటంటే కొంతమంది ఫినాన్సర్స్ ఉంటారండి మధ్యలో, వాళ్ళు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఎంతో డబ్బులు తీసుకొని ఆ డబ్బులు ఇల్లు ఇస్తారు.
అవును. అవును.
అంటే అది తప్ప ఒప్ప అంటే డెఫినెట్గా అంటే వీసా ఆఫీసర్స్కి అర్థమవుతుంది ఏమని, ఇన్ని రోజులు లేని డబ్బులు ఒకేసారి 40 లక్షలు ఎట్లా వచ్చాయి మీ దగ్గరికి అనేది అర్థమవుతుంది.
అవును.
అంటే కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే, ఎగ్జాంపుల్ కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర కొంత డబ్బు ఉంది, కోటి రూపాయలు ఉందనుకుందాం, స్టూడెంట్ ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఒక 40 లక్షలు వాడి అకౌంట్లో పెడితే ఆ అకౌంట్ సపరేట్ ఉంటుంది కాబట్టి వెళ్ళే ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందు సపరేట్ ఆ అకౌంట్లో పెట్టి మేనేజ్ చేసేటివి ఉంటాయి.
అవును. ఓకే.
కానీ చాలా తక్కువ మంది చేస్తారు. ఎందుకంటే మన I mean Telugu అనట్లేదు, చాలామంది ఎట్లా ఉంటారంటే ఒకవేళ మీ దగ్గర ఒక 2 కోట్లు ఆస్తున్నా కానీ అందులో 40 లక్షలు బ్యాంక్లో పెట్టి ఎవరు చూడరు.
అదే గదా! మన తెలంగాణ. అవును. అస్సలు. ఆ!
ఇక్కడ ల్యాండ్ కొంటారు, ఏదైనా ఎక్కువ వడ్డీ దగ్గర ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలా ఎవరు అంత డబ్బులు మెయింటైన్ చేయరు మన వాళ్ళు.
కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి వీసా వచ్చి వీసా వెళ్ళాలనుకున్నప్పుడే అప్పుడే అక్కడ అక్కడ అరేంజ్ చేసి దాంట్లో పెట్టుకొని చేస్తున్నట్టు.
అవును.
కాకపోతే ఆ డబ్బులు ఎక్కడ వచ్చాయనే లింక్ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు let's for example మీ అకౌంట్లో ఒక 30 లక్షలు ఉంది, మీ వైఫ్ అకౌంట్లో ఒక 30 లక్షలు ఉంది, మీ బాబు మీ పాప అకౌంట్లో ఒక 20 లక్షలు ఉంది అనుకున్నాం.
అవును.
మీ బాబుని పంపించాలనుకున్నప్పుడు అక్కడ నుండి ఒక 20 లక్షలు 10 లక్షలు తీసినప్పుడు ఆ ట్రాన్సాక్షన్స్ కూడా మనం చూపిస్తే ఇంకా వీసా ఆఫీసర్కి క్లియర్ ఉంటుంది, సేయింగ్ that ఈ డబ్బులు వెళ్ళడానికి ఇక్కడ మల్టిపుల్ అకౌంట్స్ నుండి తీసుకొచ్చామని.
అచ్చచ్చ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఇంకా కూడా ఏం చెప్తానంటే, ఒకవేళ మీ దగ్గర డబ్బులు కనుక ఉంటే మనకు వీసా ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత అడ్మిషన్ కోసం యూనివర్సిటీకి అప్లై చేసినప్పుడు ఈ అన్ని డాక్యుమెంట్స్ చెక్ చేసి అడ్మిషన్ రిలేటెడ్గా స్టూడెంట్కి అడ్మిషన్ ఇవ్వచ్చు అంటే అకాడమిక్గా ఈ అబ్బాయి అన్ని రకాలుగా స్కోర్స్ కావచ్చు, పర్సంటేజ్ కావచ్చు, ఇవన్నీ అప్రోప్రియేట్గా ఉన్నాయి, ఇతనికి అడ్మిషన్ ఇవ్వచ్చు అనుకున్నప్పుడు ఫినాన్షియల్గా కూడా యూనివర్సిటీ చూస్తుంది అన్నట్టు.
రైట్. ఓకే.
అప్పుడు ఏం చేస్తారు, అన్నీ బాగానే ఉంది, మీ దగ్గర ఇప్పుడు యూనివర్సిటీలో చదువుకోవడానికి 2 సంవత్సరాలు చదువుకోవడానికి let's say for example ఒక 30 లక్షలు ఖర్చు అవుతుంది, ఎక్స్పెన్సెస్ ఒక 10 లక్షలు 40 లక్షలు ఖర్చు అవుతుంది. సో ఈ 40 లక్షలు మీ అకౌంట్లో ఉన్నట్టు మనం చూపించాలన్నట్టు. అది యూనివర్సిటీ మనల్ని అడుగుతుంది.
అవును.
అడిగినప్పుడు ఏంటంటే మన వాళ్ళు ఇక్కడ బ్యాంక్ స్టేట్మెంట్ తీసి ఆ బ్యాంక్ స్టేట్మెంట్ యూనివర్సిటీకి పంపిస్తే యూనివర్సిటీ వాళ్ళు మనకు I-20 పంపిస్తారు.
ఓకే.
సో చాలామంది ఏం చేస్తారంటే ఈ అడ్మిషన్ కోసం ఒకసారి మేనేజ్ చేసి ఒక స్టేట్మెంట్ రెడీ చేసి పంపిస్తారు, అండ్ వీసా అప్పుడు చేస్తారు.
అవును. ఆ! మళ్ళొకటి చేస్తారా?
కొన్ని సందర్భాలు ఏంటంటే ఇదొక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, ఇదొక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, ఇవన్నీ మిస్టేక్స్ అన్నట్టు.
కరెక్ట్.
అలా కాకుండా ఎప్పుడైతే ప్రాసెస్ చేస్తారో అదే బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేసి మెయింటైన్ కనుక చేయగలిగితే అదే డబ్బులు మనం అడ్మిషన్ కోసం యూజ్ చేయొచ్చు, వీసా ప్రాసెస్ కోసం యూజ్ చేస్తే కొంచెం టైం పెట్టినట్టు ఉంటుంది.
వాహ్!
పదే పదే పెట్టి తీయడం, డబ్బులు డిపాజిట్ చేసి తీయడం కన్నా అలా మెయింటైన్ చేస్తే బాగుంటుందని చెప్తున్నాను.
తీయకు. ఆ! ఆ! యష్ గారు నిజంగా అద్భుతంగా చెప్పారు. ఇది చూస్తే ఇంకెవడు ఫెయిల్ అవ్వడు ఈ విషయంలో.
యాహ్! దీంతో పాటు నేను ఇప్పుడు ఒక 4 కేటగిరీస్ చెప్పాను కదా! ఇది కాకుండా అంటే మీరు అనొచ్చు, ఈ ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్తే సరిపోతుందా అనొచ్చు.
అవును.
కానీ కొన్ని అంటే లైక్ వీసా ఆఫీసర్కి ఈ డాక్యుమెంట్స్తో పాటు మీ దగ్గర ఒక లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గరికి వచ్చిన స్టూడెంట్స్లో ఒక ఇంటర్నేషనల్ బాస్కెట్బాల్ ప్లేయర్ ఉన్నాడు.
రైట్.
ఓకే. సో తను ఏంటంటే పెట్టిన మనకు డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్నప్పుడు he said, sir నాకు బాస్కెట్బాల్ ఆడొచ్చు, I represented India also, so నాకు ఆ డాక్యుమెంట్ ఉందని చెప్పారు స్పోర్ట్స్ రిలేటెడ్గా. ఆ డాక్యుమెంట్ని మనం ఏం చేసినామంటే, ఆ డాక్యుమెంట్ మనం యూనివర్సిటీ అప్లోడ్ చేసినప్పుడు మనం ఒక కవర్ లెటర్ పెట్టి ఈ అబ్బాయి ఇండియాని రిప్రజెంట్ చేశాడని పంపిస్తే ఆ అబ్బాయికి he got like very good funding.
Wow! అచ్చా!
ఫండింగ్తో పాటు ఆ అబ్బాయి వెళ్ళి 4-5 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు తను అక్కడ యూఎస్లో కూడా బాస్కెట్బాల్ ఆడుతున్నాడు. సో ఇట్లాంటి డాక్యుమెంట్స్ స్పోర్ట్స్ రిలేటెడ్గా యూఎస్ యూనివర్సిటీ ఇచ్చింది అన్నట్టు.
ఫండింగ్ ఎవరు, యూనివర్సిటీ ఇచ్చిందా? వావ్!
యా.
ఓకే.
సో అంటే ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ అంటే స్పోర్ట్స్ అందరికీ ఉండవు కదా, కానీ ఈ లెవెల్లో అంటే కొంచెం నేషనల్ లెవెల్లో కొంచెం పెద్ద లెవెల్లో చేసిన వాళ్ళకి.
కరెక్ట్. కరెక్ట్.
అండ్ this one ఒక అమ్మాయి ఏంటంటే ఏదో లిమ్కా రికార్డ్స్ దేంట్లో ఉందన్నట్టు ఆమె.
ఆ!
సో అట్లాంటి అవన్నీ మనం అందరిని అడగలేము కదా, ప్రతి ఒక్క స్టూడెంట్ని మీకు లిమ్కా రికార్డు ఉందా, గిన్నీస్ రికార్డు ఉందా అని అడగలేము.
అదే కదా! కరెక్ట్. Correct.
So if anyone feels that వాళ్ళ దగ్గర యూనిక్గా ఏమన్నా స్పెషల్ స్పెషల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. This one student, ఆ అబ్బాయి ఏంటంటే 10th క్లాస్లో ఉన్నప్పుడే సింగపూర్కి వెళ్ళి ఏదో మన సైబర్ సెక్యూరిటీ రిలేటెడ్గా 10th క్లాస్లోనే అతను ఏదో పేపర్ ప్రజెంటేషన్ చేశాడు.
వావ్! ఆ!
అట్లాంటివన్నీ కూడా హెల్ప్ అవుతాయి అన్నట్టు.
కరెక్ట్.
సో కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా అడుగుతాం అన్నట్టు మేము.
కరెక్ట్. ఆ!
అడిగినప్పుడు ఏంటంటే ఆ నోట్ని మనం ఇమిగ్రేషన్కి పాస్ చేస్తే while filling the DS-160 form and preparing for the visa interview ఇవన్నీ కూడా జాయిన్ చేస్తే ఏంటంటే వీసా కొంచెం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
స్ట్రాంగ్.